హే వ్యూవర్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ 4కే లేచి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంత మార్నింగ్ ఎందుకు లేచాను, ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా. నేను నా హెల్త్ కొంచెం ప్రాబ్లంగా ఉండి గుంటూరు అయితే వెళ్తున్నానండి. సో ప్రాబ్లం అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నాకు చాలా ఇయర్స్ నుంచి కఫం అండ్ దగ్గు అయితే చాలా ఎక్కువగా వస్తుందండి. వస్తే ఇంకా మంత్స్ ఉంటుంది. ఇంకా ఎప్పుడు చూసినా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళు ఇచ్చినప్పుడు తగ్గుతుంది, మళ్ళీ ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ వస్తుంది. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏం లేదా అని చాలామందిని అడిగాను. అడిగితే ఇంకా మా ఇంటి దగ్గర నైబర్స్ ఉంటారు కదండి, సో వాళ్ళు ఏంటంటే ఈ ఆయుర్వేదిక్ హాస్పిటల్ గురించి అయితే చెప్పారు. సో ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పి నేనైతే వెళ్ళాను. ఇది గుంటూరులో ఉందండి, ఇన్నర్ రింగ్ రోడ్లో అయితే ఉంటుంది. చాలా ఫేమస్ అండి, ఎవరిని అడిగినా చెప్తారు. రవి వర్మ గారి పంచప్రాణ వైద్యశాల అనమాట ఇది. గుంటూరులో వచ్చేసరికి ఆయన 4 డేసే చూస్తారండి. మిగతా రోజు వేరే బ్రాంచెస్ ఉన్నాయి, అక్కడ కూడా విజిట్ చేయాలి కాబట్టి మంత్లీ 4 డేస్ అయితే ఇక్కడ ఉంటారు. సో ఇక్కడ డేట్స్ అలానే వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా అయితే మెన్షన్ చేశాను బోర్డు మీద, ఒకసారి చూసేసేయండి. ఇక్కడ ఆయనకు సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ కూడా అమ్ముతారండి. Hair oil, tea powder, so face cream, pain oil, so ఇలా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే అమ్ముతారు. మీరు నమ్మరండి, నేను వెళ్ళింది మార్నింగ్ 6కి వెళ్తే అప్పటికే 300 ఓపీకి వచ్చిందండి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. అండ్ మన ప్రాబ్లం ఏంటని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు దానికి తగ్గట్టుగా మెడిసిన్ అయితే ఇచ్చేసారండి. సో నేను చూడాలి, ఇప్పుడు ప్రజెంట్ అయితే వాడుతున్నాను. వాడిన తర్వాత ఎట్లా ఉంది ఏంటి అనేది కూడా మీకు తర్వాత వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. బాయ్.